రేపే ద్విజప్రియ సంకష్టి చతుర్థి. శుభ ముహూర్తం, పూజా విధి తెలుసుకోండి. ఈ మంత్రాలను పఠిస్తే కష్టాలు తీరినట్టే. దృక్ పంచాంగం ప్రకారం ఈ ఏడాది ద్విజప్రియ సంకష్టి చతుర్థిని ఫిబ్రవరి పదహారున జరుపుకోనున్నారు. ఈ రోజున వినాయకుడిని ధార్మిక ఆచారాలతో పూజిస్తారు. ద్విజప్రియ సంకష్టి చతుర్థి రోజున వివాహిత స్త్రీలు తమ పిల్లల దీర్ఘాయుష్షు, సంతోషకరమైన జీవితం కోసం ఉపవాసం చేస్తారు. సంకష్టి చతుర్థి రోజున ఉపవాసం ఉండటం వల్ల సాధకుని అన్ని బాధలు తొలగిపోతాయని, గణేశుని అనుగ్రహం సాధకుడిపై ఉంటుందని ఒక మత విశ్వాసం. ద్విజప్రియ సంకష్టి చతుర్థి ఖచ్చితమైన తేదీ, శుభ సమయం, మంత్రం, భోగం మరియు పూజా విధానం తెలుసుకుందాం. ద్విజప్రియ సంకష్టి చతుర్థి ఎప్పుడు? దృక్ పంచాంగం ప్రకారం చతుర్థి తిథి ఫిబ్రవరి పదిహేను రాత్రి పదకొండు పాయింట్ ఐదు రెండు గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి పదిహేడు తెల్లవారుజామున అర్ధరాత్రి రెండుంబావు గంటలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో ఉదయ తిథి ప్రకారం ద్విజప్రియ సంకష్టి చతుర్థి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదహారున జరుపుకుంటారు. ద్విజప్రియ సంకష్టి చతుర్థి రెండు వేల ఇరవై ఐదు శుభ ముహూర్తం. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజాము ఐదు గంటల పదహారు నిమిషాలు నుంచి ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలు వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాలు నుంచి మధ్యాహ్నం ఒకటికు రెండు నిమిషాలు వరకు. గోధులి ముహూర్తం ఉదయం ఆరు గంటల పది నిమిషాలు నుంచి సాయంత్రం ఏడుకు ఇరవై ఐదు నిమిషాలు. అమృత్ కాలం రాత్రి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాలు నుంచి రాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలు. ద్విజప్రియ సంకష్టి చతుర్థి నాడు ఏం చేయాలి? ద్విజప్రియ సంకష్టి రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. స్నానం చేసిన తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంటి పూజ గదిని శుభ్రం చేయండి. వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. వినాయకుడి విగ్రహం ముందు దీపం వెలిగించండి. ఇప్పుడు వినాయకుడికి పండ్లు, పూలు, గరిక, గంధం, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించండి. వినాయకుని మంత్రాలను పఠించండి. గణేష్ చాలీసా పఠించండి. వీలైతే రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రోదయం తర్వాత చంద్రుడికి అర్ఘ్యం సమర్పించండి. నైవేద్యం. ద్విజప్రియ సంకష్టి చతుర్థి రోజున వినాయకుడికి బూందీ లడ్డూలు, కొబ్బరి, పాలు, తాజా పండ్లు సమర్పించవచ్చు. గణపతి మంత్రం. ఒకటి ఓం గణపతియే నమః. రెండు ఓం వక్రతుండయ హుం. మూడు ఓం ఏకదంతాయ నమః. నాలుగు ఓం లంబోదరాయ నమః. ఐదు ఓం విఘ్నేశాయ నమః.